Hi అండి, welcome to D G R's world. ఈరోజు నేను మీ అందరికీ ఎండు రొయ్యలు చామగడ్డతో కూరని తయారు చేసి చూపిస్తున్నాను. ఈ కాంబినేషన్లో అయితే కూర అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. దీనికోసం నేను ముందుగా ఎండు రొయ్యల్ని అలాగే చామగడ్డల్ని తీసుకున్నాను. ఈ చామగడ్డల్ని ఒక కుక్కర్లో వేసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఈ ఎండు రొయ్యల్ని కూడా ఒక గిన్నెలో నీళ్లు పోసి దాన్ని ఒక పదిహేను నిమిషాల వరకు నాననిచ్చి తర్వాత ఒక ఐదు నుంచి ఆరు సార్లు బాగా కడుక్కొని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అన్నిసార్లు ఎందుకు కడుగుతాము అంటే ఎండు రొయ్యల్లో కొంచెం ఇసుక ఉంటుంది కాబట్టి దాన్ని బాగా కడుక్కున్నాను. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ కూర తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి వడిమిని తీసుకోవాలండి. మీ దగ్గర వడియం లేదంటే దాన్ని స్కిప్ చేసేసి ఆవాలు జీలకర్ర వేసుకోండి. తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని బాగా వేగనిచ్చానండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఈ టమోటాలు ఉల్లిపాయలు అనేటివి బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. దీంట్లో అయితే కారం ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఒక రెండున్నర స్పూన్ వరకు కారంని యాడ్ చేశానండి. కారంని కూడా వేసేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకున్నాను. తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యల్ని దీంట్లోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. తర్వాత ముందుగా ఉడికించుకున్న చామగడ్డలను కూడా దీంట్లోకి వేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. ఈ ఎండు రొయ్యలు అనేటివి చింతపండు రసం పోసిన తర్వాత వేయకూడదు, ఎందుకంటే అలా వేస్తే నీచు వాసన వస్తుంది. ముందు ఇలా దీన్ని వేయించుకున్నాక చింతపండు రసం పోయాలండి. దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చింతపండు రసంని దీంట్లోకి యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలండి. మనకి కూర కన్సిస్టెన్సీ అనేది ఎలా కావాలో అంతవరకు వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. రొయ్యలు అనేటివి త్వరగా ఉడికిపోతాయి. చూడండి, నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కూర తయారైపోయింది. చూడండి, ఎండు రొయ్యలు కూడా ఉడికిపోయాయి ఉడికిపోయాయి కూడా. కూర అనేది చిక్కగా వచ్చేసింది. నేను ఇక గ్యాస్ కట్టేస్తున్నాను. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన endu royyalu chamagadda kura తయారైపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మనకు చాలా అవసరం ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.